సోలాపూర్ సందంతా అమ్ముతుందట.
అమ్ముతా ఉందండి.
ఈ మాట ఆలకించారా బాబు?
సోలాపూర్ రాజు గారి భార్య ధన్యదేవి గారు ఆలకించారు.
భర్త గారిని వద్దకు వెళ్ళిందట.
ఆహా.
అంటుందంట, ఏవండు ఏవండో కావాడు గారు మీరండ రాజు గారు ఏవండు చూడండి, అదిగో కడమ్మాయి తోలుకుని సోలాపూర్ సందంతా
ఆవు
ఆ తిప్పమ్ముతుందండి.
అమ్ముతుంది. ఎలాగన్నా సరే ఆవుదూడను కొని తీరాలండి అన్నారు. అన్నప్పటికీ భార్య మాట ఏ భర్త అన్నా కాదంటారా?
కాదండి.
భార్య మాట ఏ భర్త కాదనరు. కాదల్లగా సోలాపూర్ రాజుగారికి పైలకాపులు ఎంతమంది అబ్బాయి?
పన్నెండు మంది పైలు కాపుర్లండి.
వారిలో నమ్మకస్తుడు కొన్నవాడే అమ్మనేవాడే.
ఆ గొల్లలో గోపన్నండి. వాడి. ఆహా.
అయ్యా కుర్రోడా కుర్రోడా గొల్లలారబ్బాయి సాటానున్నావా ఎందులో ఉన్నావా? గోపన్న ఈ సోలాపూర్ రాజునరా నువ్వు. రావుల్లో ఉన్నావా గోవుల్లో ఉన్నావా? గోపన్న సాటానున్నావా ఎందులో? నూరు మందల్లో ఏమో చేస్తున్నావా? గోపుడు గోపుడు నా గలవారబ్బాయి
ఆ.
గడల
ఆ.
పాలు చేస్తున్నావు.
మందల్లో ఏమి చేస్తున్నావా?
ఏం చేస్తున్నావా?
గోపన్న గోపన్న రమర పిలిసెన్రా.
పరదేశమయ్యే రావిర గోపన్న రమ్మని పిలిచా.
ఒరే గోపన్న యాదవుడు మానవుడు అవతారుడు యాదవుడు గోవులు మానవుడు కాయ.
యాదవుడు
మాటలు నా గొల్లవారబ్బాయి వారు మాటలు పెట్టుకునమ్మా. గొల్లవారబ్బాయి ఏం చేస్తున్నాడు రా? రే గోపన్న రాజుగారు మాటలు పెట్టుకొని గొల్లవారబ్బాయి ఏం చేస్తున్నారా? ఎండే దొడ్డ కర్రా జాదా పట్టేరమ్మా ఈ గొల్లవారబ్బాయి చుట్టేరా గలబాగా సూచన పలకమ్మా, నా సూచన పలకనమ్మా. పెట్టేరా నామాల పేరత్త కొడాలి పేరత్త కొడాలా. ఈ గొలవరబ్బాయి రాజు మాటలు పట్టుకొని ఎలా పోతున్నాడా? అడు పరుగు పరుగు అంటాయమ్మా, పరిగెత్తే కొత్తాడు అమ్మా, పరిగెత్తే కొత్తాడు అమ్మా. ఎందులోనే ఉన్నావా గోపాలన, నువ్వు సాటాలున్నావా గోపాలన? గోపాలన మాటలు పట్టుకొని
రే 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 ఎవరమ్మరు ఎలారు? ఒరే నిద్ర మాకు నా కొడక. రే ఇలాగా పరుగు పరుగు వచ్చి కర్రట్టుకొచ్చి లాడుకోవాలి కొట్టి నిద్ర మాకు.
అలా కర్రపోద్దా
యా కర్రపోలేదా?
మా కాలు పోయినారు నిద్ర మొఖం.
మీ కోళ్ళు పోనీయా?
ఆ మా కాలు పోతే
మీ కోళ్ళు పోతే ద్రాక్షారం సెంటర్లో బోలు కోళ్ళు ఉన్నాయి.
అయ్యి బాబు ద్రాక్షారం సెంటర్లోనే మాకు తగ్గ కాళ్ళు.
మీకు సెట్ అయ్యి కోళ్ళు, కోడి కోళ్ళు మేకోళ్ళు.
అయ్యి బాబు ఏం కోళ్ళరా? కోడి కోళ్ళు మేకలు పెడతావా?
అమ్మ నిన్నేటి
ఏయ్ నీ అమ్మ అన్న పెట్టరా?
ఎవరమ్మరు నీ అమ్మ?
నిన్నేటి పండుగని
ఏయ్
వాళ్ళమ్మ ఒరే పుణ్యుడా అమ్మ, మరి
నేను పండుగ వాళ్ళ అమ్మనంటానా?
మరి ఎవరరా?
ఎవరినన్నావురా?
వాళ్ళ అమ్మమ్మ అమ్మ కాదా?
మీ అమ్మే, మీ నానే, మీ చెల్లె.
వాళ్ళ నాన్న మా నాన్న కాదా? వాళ్ళ చెల్లి మా చెల్లి కాదా? వాళ్ళ ఆవిడ మా ఆవిడ.
మా ఆవిడ మీ ఆవిడ, మా ఆవిడ మీ ఆవిడ నిద్ర మాకు.
నీ అమ్మ
మాటగా నీ అమ్మ నువ్వేట్రా?
ఏ ఏమంటున్నారు నువ్వా?
నీ అమ్మ సారీరా.
మళ్ళీ అమ్మ.
వాళ్ళ అమ్మ సారీయా?
నీ అమ్మ నిన్ను కాదు, సారీరా నీ అమ్మ.
ఏయ్ ఒరేయ్, నీకు మండిపోతే నీ అమ్మని పచ్చారు తీసుకో.
ఓయ్ నాకు మండిపోతే మా అమ్మ అంటే ప్రేమే,
మా ప్రేమ కదా.
నీ అమ్మ నీకు ప్రేమే. సారీరా సారీరా. అయ్య బాబోయ్, లో నుంచి పరుగు పరుగు వచ్చాడేమో,
ఎరా పొరుగు పొరుగు వచ్చావేమో,
వచ్చేదేమో.
కొడుకులో తలపొడి వచ్చేస్తుంది.
అనుకుంటున్నాను.
కొడిపే తలపడొస్తుందా?
మరి ఎక్కడ వస్తుందా?
కొడత కొట్టని నెడతావా?
యా
కొడిపే తలపడొస్తుందా నిద్ర మాకు?
ఓ వెనకాల వస్తుందా? యా
ఇంకా రాదు, తలకొస్తుంది.
ఓ తలకొస్తుందా?
తనకేముందండి?
మరి ఎక్కడ వచ్చింది?
అక్కడ వచ్చింది పోటది.
కొడుకు పూట అంటారా?
మరి ఏమనుకున్నా?
ఇన్ని రోజులు తెలియక డార్క తిరిగి కొడుకు. Sorry sorry.
Operation చేస్తే సరిపోతుంది అదవా.
ఓలా మూల మూలమో
ఏమో
ఈ గొర్రెని
ఎన్ని గొర్రెలు కాపాడుతున్నారా నిద్ర మాకు తోటపడి జన్మందరూనే.
మన గొర్రెలు కాదు.
మన గొర్రెలు వాళ్ళ గొర్రెలు నిద్ర మాకం. రే ఈ తోటపేటలో జనమందరూ గొర్రెలు కాపాడుతున్నారు నీకు.
ఓయ్ గొర్రెలు కాదు. ఓయ్
కథ చూడటానికి వచ్చిన పరమ భక్తులందరూ.
ఓ ప్రసాదం మత్తులా.
మళ్ళీ ప్రసాదం బొత్తులు అంటే ఏంట్రా?
మళ్ళీ ప్రసాదం అంటారు.
ఏ అమ్మ ప్రసాదం పెట్టారా అందరికైనా?
పులిహోర ఇస్తారంట.
పెట్టలేదా?
రేయ్
అలా చూడు చెప్పుకోవాలి, సిగ్గుపడుతుంది.
రేయ్ పరమ భక్తులు అనాలి.
ఓహో పరమ భక్తులా.
ఆ
ఓ మొన్న కథ ఉన్నారు బాబయ్య జనం ఇసుకెత్తే జనం రాలరు.
ఎక్కడా
ఇక్కడ ఎలా ఉన్నారు?
ఇసుకేస్తే జనం రారులో ఎలాగా?
ఇక్కడ ఉన్నారు. ఎలాగంటే బాతుల మంది నుంచి బోతులు తెప్పుకున్నట్టు.
ఆ
బాత్రూమ్ అందులో
బోట
ఓ పది బోతులు లేపు పక్కన అలాగైపోయారు బాబు ఇక్కడ.
బాగున్నారులే కానీ.
అయితే బాబయ్య అయితే కార్యం గదిలోకి వెళ్ళిపోతా.
ఒరే ఎల్లరా ఎల్లరా ఏ కార్యం కదా.
కారింగా తిట్టరా ఒరేయ్, కొట్టానంటే కొట్టాను ఎడుతున్నావా?
యా
కారింగా తిట్టు నిద్ర మాకు కదవా
ఈ టైంలో కార్యం గదిలోకి వెళ్తాం.
ఏంటి? ఒరేయ్ కథా కార్యక్రమం అనాలి.
ఓయ్ నీ అమ్మ
ఒరే నీకు చెప్పాను నీ అమ్మ నాతో.
సారీ నీ అమ్మ, నిన్ను నాకేం మండిపోయి
నీకు మండిపోతే మీ అమ్మ తినేసుకో.
మా అమ్మ అంటే ప్రేమ.
ఓయ్ మాటలు మరి.
రేయ్ కథా కార్యక్రమం అనాలి.
ఓయ్ ఓహో కథ కార్యక్రమంగా ఎవడు నారాయణ నారాయణ
ఆ.
ఓహో
ఆహా.
నా పడి ఎడితేరా
నీ బడి ఎడుతున్నామా?
నా పడి ఆడపడి లారీకి పడిపోరు.
రేయ్, నీ పడి ఎడుతున్నామా?
ఓయ్ మరి మీరు ఏమంటున్నారా?
ఒరే గోపన్న,
ఒరే, నువ్వే నువ్వు ఎదరాకెడుతున్నావా?
ఓయ్ నేను ఆకేడుతున్నాను.
మేము ఊకెడుతున్నాం.
తిరిగిస్తారు గిలకెట్టుకోండి.
మాకు మాకు ఏ పని లేదనుకుంటున్నావు ఏంటంకా?
తిరిగేసారా సంతకాడ అసలు
ఏయ్ ఏం చేయలేదురా, వేసారు కదరా.
ఏ జర్రా
వేసారల్లో ఏమో తిరిగి తెచ్చారు మీరు సంతకాడ.
ఇద్దరు తీయాలి కదా.
తేలేదేంటి తెచ్చారు నువ్వు అడగలేదేమో.
అయితే నాకు వేయలేదు. అయితే అయితే రాగండి నాకేద్దామండి.
కేకైతే
ఆ
వద్దురా
వద్దురా.
Stop it! Stop it! Stop it!
Stop it రా.
Yeah యా ఇంగ్లీష్ రాదా మీకు?
రేయ్ ఏయ్, మాకు తెలుగే పూర్తిగా రాదు, మళ్ళీ ఇంగ్లీష్ అయితే మా మొఖం నిద్ర మొఖం.
ఓహో వచ్చింది కానీ చూస్తున్నానండి.
ఏం చూస్తున్నా?
ఏ ఏ పల్లెటూరు మోకాలో
చూడు మొక్కలా ఎన్ని సిటీయా?
అది ఫుల్ సిటీ.
అయ్యి బాబోయ్, ఒరే సిటీ అన్నా కదా, మీ ఊర్లో ఏముంటదిరా?
ఓయ్ మా తాడుగై ఫుల్ సిటీ.
అయ్యి బాబు పుల్లు సిటీయే.
మా ఊర్లో ఏముంటాయి అనుకున్నా? మా ఊర్లో ఎయిర్పోర్ట్ ఉంది.
అయ్యి బాబోయ్,
ఎయిర్పోర్ట్ ఉందా?
ఎయిర్పోర్ట్ ఉందా?
యా మీ ఊర్లో లేదా?
మా ఊళ్ళో లేదురా.
ఒరే అందరనేమో హైదరాబాద్ ఎక్కుతారు, మీ ఊర్లో ఎయిర్పోర్ట్ ఎక్కడ ఉందిరా?
ఓయ్ అది కాకుండా మా ఊరు రోజుకి
ఆ
రోజుకి
ఒకసారి పది మంది వచ్చేస్తున్నా.
అయ్యి బాబు, ఒరే పెద్ద ఎయిర్పోర్ట్ ఏమో,
అయ్యి బాబు రే ఇంటర్నేషనలా?
Double national.
Double national.
రే పది వచ్చేస్తున్నాయి ఒకసారా?
ఓయ్ ఒకసారి వచ్చే ఫుల్ ట్రాఫిక్ అయిపోతుందిరా బాబు.
అది ఉన్నది చిన్న రోడ్డు ఉంటుంది, అది ట్రాఫిక్.
మరి విమానాలన్నీ ఒకసారి వచ్చేస్తున్నాయి కదా.
ఆ ఊరు మరి నువ్వు ఎలాగ వెళ్తున్నావు రోడ్డు మీద?
నేను ఎలా వెళ్తున్నానంటే విమానం ఎలా గెంటేసుకుని
ఆ
అయ్యి బాబు, ఈ మనలకి ఇంటేస్తావు నువ్వు?
ఏమన్నలు గింటేస్తావు ఇలాగా
అవి కదా తీర్థంలో ఉన్న విమానాలు.
తీస్తావురా?
తీర్థంలో కూడా ఏమనాలా?
మరి ఆ విమానాలు గెంటింది నేను.
రే మరి ఎక్కడ ల్యాండ్ అవుతున్నాయిరా?
ఓయ్ ఓహో ల్యాండింగ్ అంటారండి.
ఆ
అంటే మా ఊళ్ళో కింద ప్లేస్ లేక ఆకాశంలో వెళ్ళిపోతున్నాయండి.
ఆకాశంలో వెళ్ళిపోతుంది మా ఊరు పది వస్తున్నాయి నిద్ర మొఖం రోజుకి.
ఓహో మా ఊరు కంటే పెద్దది గడిగారు ఎయిర్పోర్ట్ అండి.
ఏయ్ ఆ
అదే రాజుగారు కాకేద్దామండి.
కాకైతే
ఏమండి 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 రాజులు, రాజుగారండి రాజులా, ఏమండి రాజులు, రాజుగారండి రాజులా, ఓ రాజులా, రాజులా.
ఒరే గోపన్న, మన రాజు పలుకులేదు కాబట్టి
రాజుగారు ఎక్కడున్నా పలికి తెలియదు కాబట్టి రాజుగారు ఎక్కడ చూద్దాం బాబయ్య.
ఒకసారి చూడరా. చూడైతే
ఆ చూడైతే ఒకసారి
కాగేస్తున్న కాగేస్తున్న పలికి తెలియదు కదా,
ఒకసారి చూడు.
కాకెత్త పలికితుంది కాబట్టి
ఆ
రాజుగారు ఎక్కడ చూద్దామే.
ఆ రాజుగారు ఎక్కడ ఉన్నారు చూసైతే.
చూడైతే
ఏమండో రాజుగారు?
ఎలా తగ్గా
వెళ్ళరా రే, వెళ్ళరా. ఏమంటారా వెళ్ళరా రే.
ఓయ్,
రాజుగారు ఎక్కడ ఉంటారు? కుర్చీల కింద బెంచీల కింద ఉంటారా?
మరి ఎక్కడ ఉంటారు బాబయ్య?
రే రాజుగారు కచ్చేరి సభలు అంటారు.
ఓయ్, ఓ కచ్చాపలో ఉంటారా?
కచ్చాపులోని ఎవరు కచ్చాపురా?
ఎవరు కష్టపడి ఉంటారా?
మీరే కచ్చాప అంటున్నారు.
ఏయ్ కచ్చీరి సభనాలు
ఓ మైక్ బాబు మన ఇద్దరికి
ఇంకేం నీళ్ళు వస్తలేదంటారు బొమ్మలకి.
ఎవరిద్దరికైనా
మైక్ ఎత్తా మాట్లాడుకుని సేపు
వాళ్ళిద్దరిగా వాళ్ళిద్దరు అందరూ అంటారని
వాళ్ళు ఏమనుకుంటున్నారు అనుకున్నా,
అలా వాళ్ళిద్దరునా?
ఏమనుకుంటున్నారా?
వాళ్ళిద్దరు అనుకుంటున్నారు.
వాళ్ళిద్దరా ఏమంటున్నారా?
ఓ లేక ఓ లేచి వెళ్ళి ఓ ఎంత ప్రేమగా పిలుచుకుంటున్నారు
ఒలే అక్క ఒలే చెల్లి.
అయ్య బాబు, అక్క అరే అక్క చెల్లెళ్ళు అంటే వాళ్ళిద్దరును
అబ్బా ఒలే అక్క ఒలే చెల్లి.
అక్క చెల్లి అన్ని నా దగ్గర చెప్తున్నాను.
ఒరే నీకెలా తెలుసురా?
నాకు అన్ని అలా తెలిసిపోతా. నా పేరు సీత.
ఫోన్ మీద చూసుంటాడే.
ఒరే ఒలే అక్క ఒలే చెల్లి.
ఓ లేక ఓ లేచి వెళ్ళి ఈ నెల అక్కడ నువ్వు కట్టి తిరగలేకపోతున్నాను.
ఆ కట్టమని చెప్తూ ఉంటున్నారు వాళ్ళు.
వాళ్ళ స్టేట్ బ్యాంక్ కలిసి
ఆంధ్ర బ్యాంక్
డ్వాక్రా కాదురా నిద్రమాకం, టీ కోసం మాట్లాడుకుంటున్నారు, టీ ఇచ్చారు లేదని.
వాళ్ళ టీ తాగుతారు ఇప్పుడు.
ఏయ్ వాళ్ళ కాదు మనకే.
ఓహో మనకా మరి రాజు ఎక్కడ?
ఆ ఒరేయ్ రాజుగారు కచేరీ సభలు అంటారు.
ఓయ్ కచ్చిరి సాగుట్లు ఏం చేస్తారు బాబయ్య?
ఒరే గొడవలు అవుతాయి కదా, తీర్పు చెప్తారు.
ఓహో రొచ్చుపండా
రొచ్చి పండ ఏంట్రా? రొచ్చి పండ డ్రైనేజీ పండనే రొచ్చి పండ కాదురా నిద్ర మొఖం. రొచ్చి పండ ఏంటి?
మరి పండు బాబయ్య అదే పన్నెండు గంటలకు వస్తుంది కదా రోజా పండ.
రచ్చ బండనాలి. మళ్ళీ రోజు పండ ఏంట్రా? రచ్చ బండ.
ఆ బండ ఈ బండ అదే మూడు పిల్లల్ని తీసేస్తారు కదా.
ఏ బండ? మొగుడు పిల్లల్ని ఎడదీర్ర నిద్ర మొఖం. మొగుడు పిల్లలు కలుపుతారు.
మరి మా టీవీలో ఇక్కడ తీసేస్తున్నారు ఇద్దరు.
అయ్ ఎడదీర్రా కలుపుతారు.
ఓ కలుపుతారా?
ఆ ఇద్దరు నా ఒకరు చేస్తారు.
ఒకళ్ళ ఊరిని
ఒకరు
కలుపుతారా?
గోపలు
మూత ఏంటంటే
వాళ్ళ మాట కూడా నీకెందుకురా?
ఏమో ఏం చెప్తున్నారని
ఏ చెప్పుకుంటున్నారా?
రాజుగారికి గట్టి కాకెత్తాను కానీ ఇలా అందరూ సోలు మూసుకోమనండి.
కాకెత్త కానీ ఎంత గట్టి కాకెత్తవా
సోలు రీసౌండ్ వచ్చేస్తాయి ఇప్పుడు.
బాబాయ్
ఒరే సౌండ్ తగ్గించమనరా డీజే
మొత్తం దేనిలో వచ్చేస్తున్నా.
ఒరే సౌండ్ తగ్గించాయి.
ఇప్పుడు నేను కాకెత్తే ఓయ్ ఇప్పుడు రీసౌండ్ వచ్చేస్తా సోలు నేను.
ఒరే అంత గట్టి కాకెత్తవా? అయ్య బాబోయ్ ఒరే నీ భయపడి ముందే మూసేసుకున్నారు కాకి చేతాను.
ఓయ్ కాకేసేనా?
కాకేసి
కాకేసేస్తాను ఇంకా మామూలు కాకేసేస్తానా?
కాకే
ఎవడు
యారా గోపన్న
ఇక్కడ ఉన్నారేంటి?
ఇక్కడ ఉన్నావు.
ఏమండి రాజుగారు? అతిరథ బయలుదేరుతానా పక్కన కోసం మిల్క్ తాగనరా?
ఓహో
బిల్క బిల్క అంటే ఏంట్రా?
మిల్క్ తాగుతుందా?
కుడితి మీరు తాగండిరా.
తాగు.
కుడి తాగుతుంది లాగుతుంది.
పక్కలో పసుపు పాలు తాగిన వెళ్ళాలి.
మళ్ళీ కాకేసిన కావాలండి.
రే గోపన్న, అతను ఎత్తున వేల అవరెత్తున వేల పక్కలో పసుపు పాలు దగ్గర వేల నిన్ను కేకేసిన కారణాలు అడుగుతున్నావు.
ఓయ్
అదిగో మన సోలాపూర్ సెంటర్కి ఎవరో గొల్లలు చెల్లమ్మంట, ఆవిడ దగ్గర కోసం చూసిరారా?
అయ్యయ్యయ్యో
యారా
ఎరా
మీ మామ పోయిందా?
మా పోవాలా?
మా మామ పోయిందా?
ఆ మా పోతే నీకేమొస్తుందరా నిద్ర మొఖం?